మిత్రులందరికీ ఒక చిన్న విషయం చెప్తున్నా. పార్టీని పార్టీకి
రెడ్డి అభిమానులు, వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ నాయకులకి ఏమి జరిగినా తండోపు తండోలుగా వస్తారు, గుర్తు పెట్టుకో. సత్యబాబు, బిత్తిరి సత్యబాబు ఇంట్లో తలుపులు వేసుకొని ఏడ్చేది కాదు బిత్తిరి సత్యబాబు.
పార్టీని పార్టీకి మంచి చేయాలనుకుంటున్నావా?
ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి అందరూ కూడా నా నమస్కారాలు. అయ్యా బిత్తిరి.
కావాలి జగన్, రావాలి జగన్.
వద్దని చెప్పాననేటువంటిది మనం ముఖ్యంగా చెప్తున్నాం. వీరికి రాకేష్ గారికి ఈయన విజయసాయి రెడ్డి గారు మా మా గిరితో మాట్లాడాడు. ఆయన మీరు నా మాట ఏంటంటే పోయినసారి కూడా ఆయన చెప్పిన తర్వాత వెంటనే కన్సర్న్ పోలీస్ ఆఫీసర్ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆయన.
ఐదు రూపాయలు తీసుకున్నావు నువ్వు కాదా? నా దగ్గర నువ్వు క్యాన్కి ఐదు రూపాయలు తీసుకోలేదా? చేస్తాను, నువ్వు రా వచ్చేద్దు. లోఫర్ నా కొడక నన్ను తీసుకుని కట్టేస్తావా? ఇంకా చూసుకో, మొదలైన యుద్ధం పెట్టుకున్నావు నువ్వు రాకేష్ రెడ్డితో. నేను కూడా రెడ్డినే, మగోడినే, రా చిల్లకూరలో ఇంకా చూసుకుందాం. రోజు చిల్లకూరలోనే వస్తా, నువ్వు ఎంత చేస్తావు చెయ్యే, నేను నీకేం చేయాలో చేస్తా, చేసి చూపిస్తా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నాం సార్, ఇట్లాంటి ఎదవల్ని, లుచ్చాల్ని, లఫంగ్ని దగ్గర తీసుకోబాకండి సార్. పార్టీని కార్యకర్తలు నాశనం చేసేస్తున్నారు సార్, కొట్టి చంపేస్తారు సార్. వీళ్ళు స్వలాభానికే తెలుగుదేశం వాళ్ళు కమ్ముడు పోతారు, ఇంకొక ఇంకొక ప్యాకేజీ వాళ్ళు కమ్ముడు పోతారు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు కొడుస్తారు. ఎదవ నా కొడుకులు మాలేసుకొని కూడా దరిద్ర పనులే చేస్తారు. లోఫర్ నా కొడుకులు పదమూడు సర్పంచులు అమ్మేసుకుంటారు. లోఫర్ నా కొడుకు అమ్మేసుకుంటారు, దోడిపిందోట లోఫర్ నా కొడుకు కట్టేస్తారా? మోకేసా ఎవడు? ఎక్కడుంది వ్యవస్థ? ఎక్కడికి పోతున్నాం మనం? నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే. రెండు వేల ఐదు నుంచి జగన్మోహన్ రెడ్డి మనిషిని. రెండు వేల ఐదులోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవసాయానికి state general secretary and vice president నేను. నన్ను తీసుకుని ఇంటికాడ కట్టేస్తావు సత్యనారాయణ అంటే? ఏమి నీకంత ఎరుకొత్త కనపడుతున్నా? చిల్లకూరులో నీ బుద్ధికి నీ మొహానికి చిల్లకూరులో ఈరోజు వైఎస్ఆర్ విగ్రహం ఉందా? నువ్వు పెద్ద నాయకుడివా? నువ్వు పెద్ద లీడర్వా? నన్ను తీసుకుని కట్టేస్తావు. ఈరోజు కూడా ఇంటికి వస్తుండా? ఆయనకి ఐదు రూపాయలు తీసుకోలేదా? నేను సత్యం చేస్తాను, నువ్వు రా వచ్చేద్దు. లోఫర్ నా కొడక నన్ను తీసుకుని కట్టేస్తావా? ఇంకా చూసుకో, మొదలైన యుద్ధం పెట్టుకున్నావు నువ్వు రాకేష్ రెడ్డితో. నేను కూడా రెడ్డినే, మగోడినే, రా చిల్లకూరలో ఇంక చూసుకుందాం. రోజు చిల్లకూరలోనే వస్తా, నువ్వు ఎంత చేస్తావు చెయ్యే, నేను నీకేం చేయాలో చేస్తా, చేసి చూపిస్తా. చేస్తా నా కొడక. జై జగన్.
ఇంకా నా కొడక రారా నా కొడక. దొంగల దగ్గర తీసుకోబాకండి సార్. పార్టీని కార్యకర్తలు నాశనం చేసేస్తున్నారు సార్, కొట్టి చంపేస్తారు సార్. వీళ్ళు స్వలాభానికే తెలుగుదేశం వాళ్ళు కమ్ముడు పోతారు, ఇంకొక ఇంకొక ప్యాకేజీ వాళ్ళు కమ్ముడు పోతారు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు కొడుస్తారు. ఎదవ నా కొడుకులు మాలేసుకొని కూడా దరి అన్న వీడియో దీపక్ దీపక్ ప్లీజ్. మిత్రులందరికీ ఒక చిన్న విషయం చెప్తున్నా,
వీరికి రాకేష్ గారికి ఈయన విజయసాయి రెడ్డి గారు మా మా గిరితో మాట్లాడాడు. ఆయన మీరు నా మాట ఏంటంటే అంటే పోయినసారి కూడా ఆయన చెప్పిన తర్వాత వెంటనే కన్సర్న్ పోలీస్ ఆఫీసర్ కూడా.
ప్రెస్ వద్దులేనా. పెళ్లకూరు మండలంలో పోలీస్ వ్యవస్థ ఉందా లేదా? పోలీసు వాళ్ళు వస్తే నన్ను నెప్పుతారు. మనిషిని తీసుకుపోయి వెనక్కి కట్టేసి స్తంభానికి కట్టేస్తారా? మోకేసా ఎవడు? ఎక్కడుంది ఈ వ్యవస్థ? ఎక్కడికి పోతున్నాం మనం? నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే. రెండు వేల ఐదు నుంచి జగన్మోహన్ రెడ్డి మనిషిని. రెండు వేల ఐదులోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవసాయానికి state general secretary and vice president నేను. నన్ను తీసుకుని ఇంటికాడ కట్టేస్తావు సత్యనారాయణ రెడ్డి? ఏమి నీకంత ఎరుగొద్దు కనపడుతున్నా? చిల్లకూరులో నీ బుద్ధికి నీ మొహానికి చిల్లకూరులో ఈరోజు వైఎస్ఆర్ విగ్రహం ఉందా? నువ్వు పెద్ద నాయకుడివా? నువ్వు పెద్ద లీడర్వా? నన్ను తీసుకుని కట్టేస్తావు. ఈరోజు కూడా ఇంటికి వస్తుండా. నువ్వు ఎన్నిసార్లు రెచ్చగొట్టు.
వందకో రారు జనాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అభిమానులు వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి ఏమి జరిగినా తండోపు తండోలుగా వస్తారు, గుర్తుపెట్టుకో. బిత్తిరి సత్యబాబు, బిత్తిరి సత్యబాబు ఇంట్లో తలుపులు వేసుకొని ఏడ్చేది కాదు బిత్తిరి సత్యబాబు, జాగ్రత్త. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కానీ ఇంకొకసారి ఒంటరిగా టార్గెట్ చేశారా ఎవరికైనా కూడా మీ చర్మాలు తీస్తాం. ఈరోజు అధిష్టానం అధిష్టానం వల్ల అధిష్టానం అధిష్టానం వల్ల అధిష్టానం వల్ల ఈరోజు మేము తగ్గి మేము సంస్కారంతో ముందు సంస్కారంతో విరమించుకున్నాము. మాకు విజయసాయి రెడ్డి గారు భరోసా ఇచ్చారు. విజయసాయి రెడ్డి గారు భరోసా ఇచ్చిన దానివల్ల ఈరోజు మేము అడుగు ముందుకేయకుండా అడుగు వెనక్కి తీసుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. బిత్తిరి సత్యబాబు జాగ్రత్త, నీ ఇష్టం ఆడోళ్ళు చీపరకట్టలతో కొట్టిస్తారు నీకు నాయుడుపేట టౌన్లో, గుర్తు పెట్టుకో. నీ పెద్దరికం, నీ పెద్ద మనిషి తరా, నీ పెద్దరికం ఈ రోడ్డుతో పోయింది. పసిపిల్లోడిని ఇంట్లో పోయి మొగోడివే కొచ్చావు నువ్వు, వయసు పెరిగింది నీకు అంత మాత్రం బుద్ధి లేదంటే నువ్వు మొగోడివే కొచ్చావయ్యా, అంత మాత్రం బుద్ధి లేదు. అర్ధరాత్రిలో పోయి పంపించేదండి, సిగ్గు బుద్ధి ఉందా? రా, నీకు దమ్ముంటే నాయుడుపేటలో చూసుకుందాం. నువ్వు డబ్బులు ఇచ్చి రావాలి నీకు, నాకు.